అంగరంగ వైభవంగా పెద్దలు పిల్లలు అందరూ సంతోషంగా జరుపుకునే దీపావళి పండుగ వచ్చేస్తుంది. ఐదు రోజులు జరుపుకునే దీపావళి పండుగలో మొదటి పండుగ ధనత్రయోదశి. ఆశ్వీజ మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథిని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన త్రయోదశి తిథి రోజున దేవతలకు రాక్షసులు చిలికిన పాల సముద్రం నుండి ఔషధాలకు అధిపతి అయిన ధన్వంతరి మరియు మహాలక్ష్మి ఉద్భవించారు. ఈ రోజున ఆయుర్వేదానికి మూలపురుషుడైన ధన్వంతరిని పూజించడం వలన ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ధనత్రయోదశి ఎప్పుడు వచ్చిందో చూద్దాం. త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం నాడు జరుపుకుంటాము. అలాగే త్రయోదశి పూజా సమయం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున సాయంత్రం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ధనత్రయోదశి నాడు చాలామంది బంగారం, వెండి వస్తువులను కొనుక్కోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. అయితే ఈ రోజున బంగారం, వెండే కాక కొత్త చీపురు, ధనియాలు కూడా కొనడం విశేషంగా చూడవచ్చు. ధన్వంతరి మహావిష్ణువు యొక్క అంశ. ఈయన ఒక చేతిలో శంఖం, చక్రం, మూలికలు, అమృత భాండంతో మనకు దర్శనమిస్తారు. ఓం ధం ధన్వంతరయే నమః అనే మంత్రాన్ని ఈ రోజున వీలైనన్ని సార్లు పఠించడం చాలా మంచిది. దీర్ఘకాలికపు రోగాలతో బాధపడుతున్న వారు ఈ మంత్రాన్ని పఠించడం చాలా శ్రేయస్కరం.